మార్నింగ్ 3 o'clock అయింది. ఇప్పుడే షూటింగ్ అయిందనమాట. ఎందుకు వీడియో తీసాక వాడే పట్టుకెళ్తాడు కదా, మనకెందుకు. ఓకే, ఎలాగా రేపు షూటింగ్ లేదు కాబట్టి మనమే కుక్ చేసుకొని తింటే ఎలా ఉంటుంది? బాగుంటుంది.
రే అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా.
ఈ టైంలో పిల్లల సౌండ్ వస్తుంది ఏంటి? అమ్మో, మాట్లాడటమే కాదు కింద నవ్వులు కూడా వస్తున్నాయి నాకు. అమ్మో, కింద అయితే ఎవరు కనిపించట్లేదు నాకు. చాలా అమ్మో నవ్వులు వస్తున్నాయి. అమ్మో తట్టడా. చూసారా, నైట్ కాదు ఇది, మార్నింగ్ 3 o'clock అయింది. ఇప్పుడే షూటింగ్ అయిందనమాట. చూసారు కదా, షూటింగ్ అయింది, మార్నింగ్ 3 అయిందనమాట. షూటింగ్ నుంచి సో మా అసిస్టెంట్ వీడియో తీస్తున్నాడు. సో నేను లగేజ్ నేనే పట్టుకెళ్ళాలి. ఎందుకు వీడియో తీసాక వాడే పట్టుకెళ్తాడు కదా, మనకెందుకు. ఓకే, మనకెందుకు. సో ఇప్పుడే షూటింగ్ అయింది, మార్నింగ్ 3 o'clock అయింది. కానీ నాకు ఆకలి వేస్తుంది. బయట ఏం దొరకలేదు, దొరికినా నేను సరిగా తినను బయట. సో ఆకలిస్తుంది, ఏం చేద్దాం ఏం చేద్దాం. సరే ఫస్ట్ ఫ్రిడ్జ్లో ఏముందో చూద్దాం. ఓకే రండి. సో ఫ్రిడ్జ్ డోరు తీస్తే ఫ్రిడ్జ్లో ఎన్ని ఉంటే మనం ఎన్ని తినకుండా ఉంటాం? ఏమీ లేవు. ఎందుకంటే నేను షూటింగ్కి వెళ్ళాను, ఏం లేవు. మ్యాంగోస్ ఉన్నాయి. మ్యాంగోస్తో ఆకలి తీరే టైం కాదు, ఇంకెక్కువ ఆకలిస్తుంది. ఓకే, నాకు ఒక ఐడియా వచ్చింది. అబ్బా ఎంత చల్లగా ఉంది ఇట్లా. నాకు ఒక ఐడియా వచ్చింది. ఇప్పుడు 3 o'clock అయింది కాబట్టి, ఎలాగా రేపు షూటింగ్ లేదు కాబట్టి మనమే కుక్ చేసుకొని తింటే ఎలా ఉంటుంది? బాగుంటుంది.
రే అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా.
బ్యాచిలర్స్ అందరూ బయట ఇట్లా లేట్ నైట్స్ వచ్చినా పార్టీస్కి వెళ్ళొచ్చినా ఇలాగే కుక్ చేసుకొని తింటారు కదా. ఇప్పుడు మనకి రేపు మనం ఖాళీ కాబట్టి ఈరోజు మనం నైట్ 3 o'clockకి కుక్ చేసుకొని తింటున్నాం. రెడీ. టట్టడా, మళ్ళీ కిచెన్లోకి వచ్చేసాను. ఈరోజు నాకు షూటింగ్ అయింది, ఇప్పుడే షూట్ అయింది. ఇప్పుడు నైట్ 3 o'clock అవుతుంది. ఇది తెల్లారిగట్ల 3 అయిందనమాట. సో నాకు ఆకలి వేస్తుంది, ఇప్పుడే షూట్ అయింది వచ్చాను. సో నాకు బయట కూడా పెద్దగా ఏం తినాలనిపించలేదు. అందుకే మా ఇంట్లో మా చెట్టుకు కాసిన ములంకాయ కర్రీ చేయాలనుకుంటున్నాను. అంటే ఈ వీడియో ఇది నేను ఫోన్లో షూట్ చేస్తుంది, మా అసిస్టెంట్ చేస్తున్నాడు. సో ఏంటంటే ఇప్పుడు 3 అయింది, మనకి బయట ఏమంత బాగోదు, మనకి టేస్టీగా తినాలనిపిస్తుంది కాబట్టి మా ఇంట్లో కాసిన ములంకాయలు ఉన్నాయి కాబట్టి ఆల్రెడీ కట్ చేసి ఒక 5 మినిట్స్లో అయిపోతుంది ఈ కర్రీ. అందుకే నేను ఈ వీడియో కూడా చేస్తున్నాను మీకోసం. 5 అంటే 5 మినిట్స్లో టక్ టక్ మని చేసేయచ్చు ములంకాయ విత్ టమాటా కర్రీ. చూసారా, దెయ్యాలు తిరిగే టైంలో నేను ఇప్పుడు ఆకలేస్తుందని కుక్ చేస్తున్నాను అనమాట. మనం ఇప్పుడు దానికి కావాల్సిన పదార్థాలన్నీ చూసుకున్నాం కదా, రండి మీకు చూపిస్తారండి. మనకి ములంకాయ విత్ టమాటా కర్రీకి ములంకాయలు, టమాటా, ఆనియన్స్, మిర్చీస్ అండ్ ఇది కల్లుప్పు, కారం, పసుపు, కరివేపాకు, కొత్తిమీర కావాలంటే మీ చాయిస్ వేసుకోవచ్చు. అండ్ ఆయిల్ కూడా. మనం ఫస్ట్ ఆయిల్ వేసేసుకుంటున్నాం. మీకు తెలుసు కదా, మనకేమో ఆయిల్ అంటే ఎక్కువ ఇష్టం కాబట్టి, టేస్టీగా తింటాం కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకుందాం. సో ఫస్ట్ కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు చూసారా, ఇది మా చెట్టుకి కాసిన కరివేపాకు. మా చెట్టు అంటే మా ఇంట్లో ఉండే చెట్టు కాదు, మా తోటలో వచ్చిన కరివేపాకు. మరి ఇప్పుడు నైట్ 3 అయింది, అర్ధరాత్రి దెయ్యాలు తిరిగే టైంలో మనకు ఆకలేస్తే ఏం చేస్తాం, ఏది ఉంటే అదే వండుకుంటాం అనమాట. ఆల్రెడీ ఇది వాష్ చేసిన కరివేపాకు అండ్ కరివేపాకు వేసాము. మిర్చీస్ వేసుకోవాలి కరివేపాకుతో పాటు. ఆనియన్స్ బేసిక్గా కుక్కర్లో ఎందుకు పెట్టానంటే తొందరగా అయిపోతుంది కాబట్టి. మనం ములంకాయలు చాలామంది వేరే దాంట్లో కుక్ చేసినప్పుడు అది సరిగా బాయిల్ అవ్వదు, అందుకే నేను కుక్కర్లో కుక్ చేస్తున్నా. ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోతే, సో ఎప్పుడు నాకు ఇట్లా ఆయిల్ ఎక్కువ ఉండాలి, ఏంటో తెలీదు నాకు, ఈ ఆయిల్ వల్లే టేస్ట్ వస్తుందని నాకు అనిపిస్తుంది. ఆనియన్స్ తొందరగా ఫ్రై అవ్వడం కోసం మనం పసుపు ముందు వేసుకుంటాం. పసుపు వేస్తే కొంచెం తొందరగా ఫ్రై అయిపోతాయి. చూసారా, పసుపు వేసిన 1 మినిట్లోనే చాలా తొందరగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనం ములంకాయలు వేసుకుంటాం. అంటే కొంచెం ఇంట్రెస్టింగ్గా 3 o'clockకి ఇట్లా వీడియో చేయడం కూడా ఒక ఆర్ట్ అది. అంటే ఇట్లా చాలామంది బేసిక్గా బయట నుంచి వచ్చి అప్పటికప్పుడు ఆకలేసినప్పుడు చాలామంది ఇంట్లో కుక్ చేసుకొని తింటూ ఉంటారు. నేను చాలాసార్లు చేశాను అలా, అందుకే ఈరోజు కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుందని మీకోసం వీడియో చేస్తున్నా.
కానీ ఆ టైంలో తొందరగా అయిపోయే కర్రీ కూడా ఉండాలి కదా, అందుకే. ఇప్పుడు కొంచెం ములంకాయలు కొంచెం మగ్గాయి కాబట్టి టమాటా కూడా వేసుకుందాం. మనం పసుపు వేసాం కదా, పసుపు వేసిన వల్ల తొందరగా ఫాస్ట్గా మగ్గిపోతాయి. ఈ టైంలో నాకు కొంచెం చప్పుడైనా చూడండి ఎంత చీకటిగా ఉందో, చీకటిగా ఉంది. నంది కొండ వాగుల్లో నాని బయట చీకటిగా ఉంది. నాకు కొంచెం చప్పుడైనా ఇట్లా ఇట్లా భయం వేస్తుంది. సో అది కొంచెం మగ్గుతుంది చూడండి. కొంచెం అది మగ్గిపోయింది కాబట్టి మనం ఉప్పు వేసుకుందాం, కొంచెం కారం, మీకు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. చూసారా, చాలా తొందరగా అయిపోతుంది, చాలా తొందరగా. మీకు ఈ వీడియో ఏమో ఎంత అలా తెలుస్తుందో నాకు తెలియదు, కానీ చాలా ఫాస్ట్గా అయిపోయే కర్రీలో ఇది ఒకటి. ఎవరైనా 3 o'clockకి వచ్చి అలసిపోయి పడుకుంటారు. నేనేంటో నైట్ బాగా నాకేంటో తెలీదు, మీరు డైట్ చేస్తారా, జిమ్ చేస్తారా, యోగా చేస్తారా అని అడుగుతారు, కానీ నేను నైట్ మొత్తం లేచి ఏదో ఒకటి తింటూనే ఉంటాను ఎప్పుడు కూడా. సో కొంచెం వాటర్ వేసేసుకున్నాం, అది మగ్గిపోయింది కదా, బాగా మగ్గింది. కారం, ఉప్పు, పసుపు కూడా వేసేసుకున్నాం. దీంట్లో మసాలాలు కానీ ఏమీ అవసరం లేదండి, చాలా న్యాచురల్గా. ఈ ములంకాయలు న్యాచురలే, ఈ కర్రీ కూడా చాలా న్యాచురల్. మీ ఇంట్లో ఓన్లీ కారం, ఉప్పు, పసుపు, ములంకాయ, టమాటా ఉంటే చాలు, కర్రీ రెడీ అయిపోద్ది. ఇప్పుడు మనం కుక్కర్ మూత పెట్టేసుకోవచ్చు. వాటర్ వేసేసాం కదా, ఇది ఒక 4-5 విజిల్స్. అంటే ఒకవేళ మీ దగ్గర చాలా పెద్ద ములంకాయలు చాలా లావుగా ఉండే అయితే ఒక 6-7 వేసుకో, 6 సరిపోతాయి. 7 అంటే మరి మెత్తగా అయిపోతుంది. సో మనకి కావాలి కాబట్టి ఒక 5-6 కొంచెం మంచిగా. నువ్వు ఇంత గట్టిగా వేస్తే ఏ దయ్యాలైనా వచ్చాయనుకో ఇప్పుడు.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
అమ్మో ఈ టైంలో, అమ్మో ఏదైనా చప్పుడైతే నాకు చాలా భయం వేస్తుంది ఈ టైంలో. ఎందుకంటే మా తమ్ముడు గురక పెట్టుకొని పడుకున్నాడు, అంత సైలెంట్గా ఉంది అంతా. మనకి ఇప్పుడు ఇది ఏంటి అవును 2 ఇలాంటి సినిమాల్లోనే ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు నాకు ఇట్లా భయం వేస్తుంది అనమాట. అంతా భయం భయంగా ఇది ఇదిగా.
సో అంటే మా అసిస్టెంట్ ఉన్నాడు కానీ షూట్ చేసినా కానీ వాడికి ఎంత సౌండ్ వస్తే ఫోన్ అట్లా విసిరేసి పారిపోయే టైప్ అనమాట. వాడికి ఎక్కువ భయం నాకంటే, అందుకే కొంచెం ధైర్యంగా ఉన్నాను. సో మొత్తానికి అయితే ఒక 5-6 విజిల్స్ వచ్చేసాయి, కట్టేశాను. చూసారా, ఆల్మోస్ట్ 3-4 మినిట్స్లో అయిపోయింది కర్రీ. ఇది కొంచెం ఆవిరి. సో మనం ఇంకొకటి చెప్పాల్సింది ఏంటంటే ఈ కుక్కర్ కట్టగానే ఆవిరి తీయకూడదు, ఈ ఆవిరితోనే సగం బాయిల్ అవుతుంది కర్రీ. సో మనం ఇప్పుడు కుక్కర్ కట్టేసాము, ఆవిరి పోయిన తర్వాత క్యాప్ తీసి కొంచెం వాటర్ ఉంటే ఆ వాటర్ని కూడా మనం బాయిల్ చేద్దాం. ఓకే, సో ఫైనల్గా ఆవిరిపోయింది. ఇప్పుడు మనం చూద్దాం రండి. తచ్చడా, ఆల్మోస్ట్ బాయిల్ అయిపోయాయి. ఇప్పుడు కొంచెం వాటర్ కింద ఉంది కాబట్టి దాన్ని కొంచెం బాయిల్ చేసుకున్నాం, ఎందుకంటే ఇప్పటికి ములక్కాయలు ఉడికిపోయే ఉంటాయి. కొంచెం వాటర్ ఉంది కాబట్టి కొంచెం గ్రేవీ అవ్వడం కోసం ఈ వాటర్ని దగ్గర చేస్తాం. ఎందుకంటే ఆ కుక్కర్ మనం పెట్టింది ఏంటంటే ములంకాయలు తొందరగా ఉడకడానికి ఎక్కువ టైం లేదు కాబట్టి ఈ వాటర్ని తీసేస్తాము. ఇప్పుడు మనం తీసేయడం అంటే చేత్తో కాదు, ఇట్లా చాలా తొందరగా. ఇది బ్యాచిలర్స్కి బాగా వర్కౌట్ అవుతుంది, జాబ్ చేసే వాళ్ళకి కూడా బాగా వర్కౌట్ అవుతుంది. ఫ్యామిలీ మెంబర్స్ కంటే, అంటే ఇంట్లో ఫ్యామిలీ కంటే బ్యాచిలర్స్ కానీ హాస్టల్స్లో ఉండే వాళ్ళకి కూడా, హాస్టల్స్లో ఉండే వాళ్ళు కుక్ చేసుకుంటారు లేదు నాకు తెలీదు, నాకు తెలిసి బాయ్స్కి బాగా వర్కౌట్ అవుతుంది అనుకుంటా, తొందరగా అయిపోతుంది. సో ఇది చేయాలంటే మనకి ఇంట్లో కుక్కర్ పక్కా ఉండాలి,
అవునా, నిజమా?
కుక్కర్స్ పక్కా ఉండాలి. సో ఈ కుక్కర్స్ కూడా నేను అంటే మేము తీసుకుందనమాట. సో ఇది 2 వస్తాయి, చాలా తక్కువ కాస్ట్, ఎక్కువ కాస్ట్ కూడా కాదు, సంథింగ్ 1000 2000 అనుకున్నా. సో ఈ కుక్కర్స్ కూడా మేము తీసుకుంది జస్ట్ 2000 అట్లానే ఉంది. ఇది ఓన్లీ కర్రీస్ కోసం. 2 కుక్కర్స్ వస్తే 2000, స్మాల్ స్మాల్ కుక్కర్స్. ఒక 2000 ఉంటే మీరు ఒక కుక్కర్లో ఇట్లా రైస్ పెట్టుకోవచ్చు, ఒక కుక్కర్లో ఇట్లా కర్రీ చేసుకోవచ్చు. ఏ కర్రీ అయినా కూడా తొందరగా అయిపోద్ది కుక్కర్లో. అసలు చూడ్డానికి ఎంత బ్యూటీగా ఉంది. కర్రీ తింటున్నప్పుడు చేస్తున్నప్పుడు అంటే తింటున్నప్పుడు ఏమో కానీ కర్రీ ఇట్లా బాయిల్ అయినప్పుడు ఆయిల్ అనేది పైకి రావాలి, అంటే అంత ఆయిల్ వేసుకోవాలి. అంటే ఒక్కొక్కరి ఇష్టం, ఆయిల్ తినకూడదు అంటారు. అది అన్నమాట. 5 to 10 మినిట్స్లో ములంకాయ కర్రీ అయిపోతుంది. Curry is done. ఈలోగా మనం మనకు కావాల్సిన రైసు, పెరుగు అన్నీ దగ్గర పెట్టుకుందాం. సో ఫస్ట్ నేను వాడిపోయాను, డల్ అయిపోయాను, కొంచెం ఫ్రెష్ అయ్యి వస్తాను, ఎందుకంటే అలసిపోయా పొద్దున్న నుంచి. కొంచెం ఫ్రెష్ అయ్యి వస్తా. కానీ నాకు ఇప్పుడు కొంచెం చీకటిగా ఉంది, భయం వేస్తుంది. మీరు కూడా రండి ప్లీజ్, తోడు. బయట ఎక్కడో టవల్స్ ఉన్నాయి.
అమ్మో లైట్ అయ్యరా, చిన్న లైట్. ఆంటీ టవల్స్ బయట ఆరబెట్టింది, మా తమ్ముడు ఇక్కడ పెట్టాడు, బయట ఉంది అది. ఈ టైంలో పిల్లల సౌండ్ వస్తుంది ఏంటి? మీకు కూడా వినిపిస్తుందా? అసలు నేను వచ్చినప్పుడు కింద ఎవరు లేరు, సౌండ్లు వస్తున్నాయి ఏంటి కింద? అమ్మో మాట్లాడటమే కాదు, కింద నవ్వులు కూడా వస్తున్నాయి నాకు. అమ్మో మీకు వినిపిస్తున్నాయా? నాకే వినిపిస్తున్నాయా? కింద అయితే సౌండ్లు వస్తున్నాయి. అరే కొంచెం ఒకసారి నువ్వు ఫోన్ కట్ చేసి వెళ్ళి చూసిరారా, సౌండ్లు ఏవో వస్తున్నాయి బయట. సో మా వాడైతే ఎవరు లేరు అన్నాడు, కింద అయితే ఎవరు కనిపించట్లేదు నాకు. చాలా అమ్మా నవ్వులు వస్తున్నాయి. అమ్మా అయ్యో బాబోయ్, దేవుడా, కింద చూస్తే ఎవరు లేరు, నవ్వులు అరుపులు వినిపిస్తున్నాయి ఏంటి? దేవుడా, కింద ఏదో సౌండ్లు వస్తున్నాయి కానీ మనుషులు కనిపించట్లేదు. ఎందుకులే మనం ఇప్పుడు ఫ్రెష్ అవ్వకపోయినా పర్లేదు, ఆకలిస్తుంది.